TET two thousand twenty ఫైవ్లో భాగంగా social studies paper one, paper two exam రాయబోయే అభ్యర్థులు భూమికి సంబంధించిన ఒక ముఖ్యమైన అంశాన్ని గుర్తుపెట్టుకోండి. గ్లోబు భూమికి నమూనా అని మనకి టాపిక్ ఉంది. సో గ్లోబు భూమికి నమూనా అన్నప్పుడు భూమికి సంబంధించిన ఏ అంశాలను గ్లోబు మీద ప్రదర్శించవచ్చు అనేది గుర్తుపెట్టుకోండి. గ్లోబు అనేది భూమికి సంబంధించిన ఆకారం, అంటే భూమి యొక్క ఆకారం, జలభాగం, భూభాగం, పర్వతాలు, అడవులు, వివిధ అంశాలను గ్లోబు మీద ప్రదర్శించవచ్చు లేదా గ్లోబు మీద మనము చూడవచ్చు. అదేవిధంగా భూమి అనేది ఖచ్చితంగా గ్లో గోళాకారంలో ఉందా అంటే కాదు. భూమి అనేది ఉత్తరం మరియు దక్షిణ ధృవాల వద్ద కాస్త కాస్త అణచబడినట్టుగా ఉంటుంది. ఇలా ఉండే ఆకారాన్ని జియాయిడ్ ఆకారం అని అంటారు. కాబట్టి భూమి యొక్క ఆకారం జియాయిడ్ ఆకారం అని గుర్తుపెట్టుకోండి. భూమి యొక్క ఆకారం జియాయిడ్. సో ఆ విధంగా భూమి మీద కొన్ని ఊహారేఖలు గీయబడ్డాయి. ఈ ఊహారేఖలను అక్షాంశాలు, రేఖాంశాలు అని అంటారు. అదే విధంగా భూమి మీద రెండు ముఖ్యమైన మహాసముద్రాలను గుర్తుపెట్టుకోండి. ఒకటి ఎప్పుడు గనరు అంటే మన్ ఏంటంటే గడ్డగట్టిన స్థితిలో ఉండే ఆర్కిటిక్ మహాసముద్రం. రెండోది దక్షిణార్ధగోళంలో ఉన్న ఎప్పుడు మంచుతో కప్పబడి ఉండే అంటార్కిటిక్ మహాసముద్రం. ఈ రెండు కన్ ఈ రెండు మహాసముద్రాల మధ్య వ్యత్యాసాన్ని గుర్తుపెట్టుకోండి. Okay, thank you very much.